భారతీయ జనతా పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా ద్వారపురెడ్డి శ్రీనివాసరావు నియమింపబడ్డారు. ఆయనకి ఈ పదవి రావడంతో బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పలువురు బీజేపీ నేతలు ఆయనకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్వతీపురం నియోజకవర్గంలో బీజేపీని బలోపేతం చేసే దిశగా కృషి చేస్తానన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఎగురుబావుట ఎగురవేస్తుందని జోస్యం చెప్పారు. బీజేపీ నాయకులతో సత్సంబంధాలతో అందరినీ కలుపుకుంటూ ప్రణాళికలతో ముందుకు వెళ్తానని స్పష్టం చేశారు. పార్టీ అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నమ్మకంతో ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాకి జనరల్ సెక్రటరీగా చేసిందో ఆ బాధ్యతను 100కి 100% న్యాయం చేస్తానని, అలాగే పార్టీ ఆదేశానుసారం వారి ఆజ్ఞను అనుసరించి పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేసి పార్టీని ఇంతకు పదింతలు ఈ నియోజకవర్గంలో ముందుకు నడిపించడానికి కార్యకర్తల సహకారం తీసుకొని, తోటి నాయకుల సహకారం తీసుకొని తప్పకుండా భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే సాధారణ ఎన్నికల్లో పార్వతీపురం నియోజకవర్గం తరఫున పార్టీ అభ్యర్థులు పోటీ దించేటప్పుడు మేము కూడా ఎవరికి తీసిపోమన్న రీతిలో పార్టీని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీని రేపు జరగబో సాధారణ ఎన్నికల్లో నువ్వా నేననే స్థాయికి తీసుకెళ్ళి ఖచ్చితంగా పార్టీ అభ్యర్థులకు విజయాలు చేకూర్చడానికి నా వంతు కృషిగా నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. పార్టీ ప్రణాళికలను ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాకున్న పరిచయాలతో, ప్రజలతో ఉన్నటువంటి సత్సంబంధాలతో ఏదైతే పార్వతీపురం నియోజకవర్గ ప్రజలకు నా మీద పూర్తి విశ్వాసం ఉందో ఆ విశ్వాసాన్ని పార్టీకి అనుకూలంగా మలచి ఖచ్చితంగా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.